Hi, hello, welcome back to Shivaansh collections. కలెక్షన్లోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకుని కొత్త నోటిఫికేషన్స్, కొత్త అప్డేట్స్ కోసం. సో ఇప్పుడైతే మనం ఇవాళ అయితే ఒక మంచి ప్యూర్ కాన్సెప్ట్తో అయితే వచ్చేసాం, ప్యూర్ ఫ్యాబ్రిక్. సో ఇవి మనకి ఇవాళ టూ కలర్ కాంబినేషన్లో శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ శారీస్ వచ్చేసి బనారస్ మూంగా శారీస్ అనమాట, pure Banaras moonga saris. And sari డీటెయిలింగ్లోకి వెళ్ళిపోతే మీరు చూసుకున్నట్టయితే శారీ అయితే మనకి మైసూర్ క్రేప్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసింది. మైసూర్ క్రేప్ డిజైన్ కాన్సెప్ట్లో మా శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి మంచి వీవింగ్ బుటీస్తో అయితే వచ్చేసింది. And two sides big gap border Mysore డిజైన్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే మంచి రిచ్ లుక్తో వీవింగ్లో గ్రాండ్గా ఇచ్చేసారు. అండ్ పళ్ళు కూడా మనకి మంచి వీవింగ్లో వచ్చేసింది విత్ టాజిల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒక కలర్ వచ్చేసి మనకు dark violet with pinkish red కాంబినేషన్లో, అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ విత్ వైలెట్ కాంబినేషన్లో వచ్చింది. శారీ ప్రైస్ చూసుకున్నట్టయితే 2650, free shipping. Pure concept, pure fabric ఇది, దీని మిక్స్డ్ కాదు. సో చాలా అంటే చాలా బాగుంది. చాలా వరకు ప్యూర్గా, మిక్స్డ్ కాకుండా ప్యూర్గా ఇష్టపడే వాళ్ళకైతే ఇది మంచి ఆప్షన్ అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది, రిచ్ లుక్. అసలు బ్లౌజ్ చూడండి, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. సో టూ టైప్స్ ఆఫ్ కాన్సెప్ట్లో అయితే మనకి శారీ వచ్చింది. బనారస్ మూంగా శారీస్ విత్ మైసూర్ క్రేప్ డిజైన్ కాన్సెప్ట్లో చాలా అంటే చాలా బాగుంది. మిస్ చేసుకోకండి. అండ్ ఇంకా కొత్త కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ అయితే కొత్త వీడియోతో వచ్చేస్తాను.